విదేశాలకు సరుకు ఎగుమతి వ్యాపారం చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని నమ్మించి మోసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని బాధిత దంపతులు కాకినాడ జిల్లా ఎస్పీని ఆశ్రయించారు. ఇక వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా కాకినాడకు చెందిన కొత్త కామేశ్వర్ జగదీష్, కొత్త లక్ష్మీ సుజాత దంపతులు చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న తరుణంలో విదేశాలలో వ్యాపారం చేస్తే అధిక మొత్తంలో లాభాలు సంపాదించుకోవచ్చునని ఏలూరు జిల్లా ఉప్పరగూడెంకు చెందిన వాసిరెడ్డి రుద్రనాగ రంజిత్ కుమార్, ఇతని బావ చెల్లి రావులపాలెంకు చెందిన చొక్కాకుల హరిప్రసాద్ భార్య పావని, ఈ ముగ్గురు కలిపి తమను మోసం చేసి సుమారు రెండు కోట్ల రూపాయలు విలువ చేసే సరుకును దుబాయ్, శ్రీలంక, బంగ్లాదేశ్ దేశాలకు కంటైనర్ల ద్వారా కొబ్బరికాయ, కంద, బాస్మతి రైస్, ఉల్లిపాయలు పంపిస్తే వారు అమ్మి సొమ్ము చేసుకుని మాకు డబ్బులు ఇవ్వకుండా మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు అడిగితే రోజులు గడిపారని తెలిపారు. అనుమానం వచ్చి బాధితుడు కొత్త కామేశ్వర్ జగదీష్ శ్రీలంక పోర్టుకు వెళ్లి పరిశీలించగా వాసిరెడ్డి రుద్రనాగ రంజిత్ కుమార్ పోర్టులోనే సరుకు అమ్ముకొని సొమ్ములు చేసుకున్నాడని తెలియడంతో మోసపోయామని గ్రహించి ఏలూరు ఎస్పీకి గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఎస్పీ స్పందించి తమకు న్యాయం చేస్తామని తెలిపారని అన్నారు. మాలా ఎవరూ ఇబ్బందులు గురికాకూడదనే ఉద్దేశ్యంతో జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసి మీడియా ద్వారా తెలియపరుస్తున్నామని, మాకు న్యాయం జరగాలని, మాకు అన్యాయం చేసిన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని, బంగారం అమ్మి తెలిసిన వారి దగ్గర అప్పు చేసి బ్యాంకు నుండి లోన్ రూపంలో సుమారు రెండు కోట్ల రూపాయలు తీసుకువచ్చి పెట్టుబడి పెట్టామని, అప్పుల వాళ్ళు మమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్నారని, బ్యాంకు లోను కట్టలేక ఇబ్బందులు పడుతున్నామని, కుటుంబ పోషణే భారంగా మారిందని, తమకు న్యాయం చేయాలని, ఈ ముగ్గురుపై కేసు నమోదు చేయాలని కన్నీటి పర్యంతమయ్యారు.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ, కొత్త లక్ష్మీ సుజాత. మా భర్త పేరు కొత్త కామేశ్వర జగదీష్. మేము కాకినాడ జిల్లాలో కాకినాడలో చిన్న వ్యాపారం చేసుకుంటున్నామండి. మాకు ఇద్దరు పిల్లలండి. ఏలూరు జ ఏలూరు జిల్లాలో ముదినేపల్లి మండలంలో ఉప్పరగూడెం ఉప్పరగూడెంలో గ్రామంలో ఉంటున్న వాసిరెడ్డి రా రంజిత్ కుమార్, అతని బావ చుక్కాల హరి చుక్కాకుల హరీష్ ప్రసాద్, చుక్కాకుల పావని, వీళ్ళు ముగ్గురు కలిసి మా ఆయన గారిని ముగ్గులో మోసం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొత్త కామేశ్వరి జగదీష్. మాది కాకినాడ జిల్లా కాకినాడ. మేము చిన్న వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాము. మేము మధ్యతరగతి సాధారణ కుటుంబీకులు.
నాకు ఎక్కువ మన ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో రంజిత్ కుమార్, వాసిరెడ్డి రంజిత్ కుమార్, అతని బావ చుక్కాకుల హరిప్రసాద్, ఆవిడ భార్య చుక్కాకుల పావని, వీళ్ళు ముగ్గురు కూడా ఏలూరు జిల్లా మదినేపల్లి మండలం ఉప్పరగూడెం గ్రామానికి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడాను వీళ్ళు మాతోని సోషల్ మీడియాలో పరిచయం అయ్యి మాకు ఎక్స్పోర్ట్ చేస్తే, అంటే ఎక్స్పోర్ట్ అంటే విదేశాల సరుకులు ఎగుమతులు చేస్తే బాగా ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పేసి అని మాకు నమ్మబలికారు. మేము పూర్తిగా ఈ విషయాలు నమ్మి మా దగ్గర డబ్బులు లేకపోయినా సరే ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టి బ్యాంకులోంచి డబ్బులు తీసుకొచ్చి తర్వాత బంధువులు తెలిసిన బంధువుల దగ్గర తెచ్చి సుమారుగా వీళ్ళకి రెండు కోట్ల వరకు సరుకులకి ఎగుమతులు చేసాము. సరుకులు ఎగుమతులు చేసిన రెండు నెలలైనా మూడు నెలలైనా నాలుగు నెలలైనా సరే సరుకులు డబ్బులు ఇవ్వకపోగా అడగ్గ అడగ్గా మాకు ఒక దుబాయ్ చెక్ ఒకటి ఇచ్చాడు. ఆ దుబాయ్ చెక్ తీసుకుని సరే వచ్చింది కదా డబ్బులు వచ్చింది కదా అని చెప్పి అనుకున్నాము. ఆ దుబాయ్ దుబాయ్ చెక్ బ్యాంకులో వేస్తే బ్యాంకులోనేమో చెక్కు పనిచేయలేదు, దొంగ చెక్ అని చెప్పి తేలింది అది. ఈ విషయం కోసం చాలాసార్లు రంజిత్ని మరియు వాళ్ళ భావని చుక్కాకల హరిప్రసాద్ని కూడా సంప్రదించగా మీకు మేము డబ్బులు ఇవ్వక్కర్లేదు, మాకేం సంబంధం లేదని చెప్పి మళ్ళీ సరిగ్గా మా ఇంటికి వస్తే రౌడీ చేత కొట్టెత్తను కూడా చెప్తే మాకు బెదిరించారు మమ్మల్ని. ఈ సమయంలో మాకు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో మేము మీడియా వారి సమక్షంలో మన ఏలూరు జిల్లా ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చి గ్రీవెన్స్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు న్యాయం చేయగల న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇదే విధంగా మళ్ళీ ఈ ఈ విషయాలు మళ్ళీ ఈ కంప్లైంట్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే ఇలాంటి ఇలా ఇలాంటి మోసం ఎవరికి జరగకూడదని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము శుభ్రంగా వీడి వల్ల రంజిత్ కుమార్ గారి వల్ల మరి చుక్కాకుల హరిప్రసాద్ వల్ల కూడా మేము శుభ్రంగా సర్వనాశనం అయిపోయాం. జీవితంలోని పిల్లలకి తిండి పెట్టుకునే పరిస్థితి కూడా వచ్చేసింది మాకు. స్కూల్ ఫీజులు కట్టలేక, ఇంట్లో ఉండలేక, బ్యాంక్ వాళ్ళు అప్పుల వాళ్ళు అందరూ వచ్చి మీద పడిపోతున్నారు. వ్యాపారం కూడా పూర్తిగా మూసాము. కాబట్టి ఎస్పీ గారిని కలిసి ఈ పిటిషన్ ఇచ్చి మాకు తగు న్యాయం చేయాలని కోరవలసిందని చెప్పి ఆయన ప్రార్థించాము. అందరికీ నమస్కారం.